అద్దంకి పాలిటిక్స్లోకి వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి గారు మరలా తెర మీదకి వచ్చారు. ఇప్పుడు తనకి అద్దంకి సీటు కావాలంటూ కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. నాలుగు రోజుల నుంచి వార్తలు నడుస్తూ ఉన్నాయి. ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి అద్దంకి సీటు తనకే కావాలంటూ తనను అడిగారని, తను ఒప్పుకున్నారని, లేకపోతే కొన్ని రోజులు టైం ఉందని వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇది ఎంతవరకు నిజమో కాదో తెలియదు. కానీ అద్దంకి సీటు విషయంలో గతం నుంచి కూడా వైఎస్ఆర్సీపీకి తలనొప్పిగానే ఉంది. గరటయ్య గారు ఓడిపోయిన దగ్గర నుంచి వారి కుమారుడు ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు ఆయన తొలగించడం, హనిమిరెడ్డిని తీసుకురావటం, హనిమిరెడ్డి పక్కకి వెళ్ళిపోవటం, ఆ తర్వాత కరణం బలరాం గారు మరలా అద్దంకి రమ్మంటే రామన్నారని ఇప్పుడు డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ గారిని తీసుకురావటం, ఇదంతా కూడా పార్టీ మరి ఎందుకు చేస్తుందో, పార్టీ సొంత పార్టీయే ఓడిపోవాలని చేస్తుందా, లేకపోతే సొంత పార్టీలోనే ఈ లుకలుకలు ఏంటో, ఈ క్యాండిడేట్ని మార్చడం ఏంటో అర్థం కావట్లేదు. ఇప్పుడు యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ గారు కూడా ఇలాంటి వార్తలకి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే ఉంటాయి. ఇప్పుడు విక్రాంత్ రెడ్డి గారు అద్దంకి టికెట్ తోటి అద్దంకిలోకి వచ్చే పరిస్థితి ఉందా అనేది ఇప్పుడు ప్రశ్న అనమాట. సో ఏది ఏమైనప్పటికీ వైవి సుబ్బారెడ్డి గారు ప్రజల ద్వారా ఎన్నుకోబడే ఎన్నికలకి చాలా దూరంగా ఉన్నారు. ప్రజా ఎన్నికలు లేరు కనుక, ఆయన రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు కనుక వారి కుమారుడైనా ప్రత్యక్ష రాజకీయాల్లోకి దించాలనేది ఆయన ఆలోచన కాబోలు. సో మొత్తం మీద ఆయన పేరైతే నాలుగు రోజుల నుంచి మరలా అంటే అద్దంకి కావచ్చు లేదా ఒంగోలు నుంచి కావచ్చు కంటెస్ట్ చేసే విధంగా ఎంపీగా, ఒంగోలు ఎంపీ కావచ్చు, ఒంగోలు అసెంబ్లీ నుంచి కావచ్చు, అద్దంకి కావచ్చు, ఈ మూడు ప్లేస్లు ఎక్కడైనా కూడా ఉండొచ్చు అనేది వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి.